Shantha Biotech chairman, ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రఖ్యాత సామాజిక సేవకులు, విలువల్ని బోధిస్తూ అహర్నిశలు స్ఫూర్తినిచ్చే అందరి బంధువు డాక్టర్ కోడూరు ఈశ్వరి varaprasad reddy గారి గురించి సాధారణ సమాచారం దాదాపుగా అందరికీ తెలిసిందే. మరింతగా తెలుసుకోవాల్సింది వారి అంతరంగ ప్రయాణం. ఔషధ రంగంలో మరెవ్వరికీ సాధ్యంగాని ఎత్తుకు వారు ఎదిగారు. అంత ఎత్తుకు ఎదిగినా మరొకరు కల కూడా కనలేని నమ్రత, నిరాడంబరత, సనాతన ధర్మాచరణ ఆభరణాలుగా కలిగారు. తమ 75 ఏళ్ల జీవనయానంలో వారు ఈ తరానికి, రానున్న తరానికి ఇప్పటి ఆధునిక పోకడలకు బానిసైపోకుండా నైతిక విలువలు, ప్రేమాభిమానాలు, సాత్వికత, భగవంతుని పట్ల భక్తిభావం, పెద్దల పట్ల గౌరవ మర్యాదలు, వీటన్నిటి గురించి అవగాహన కల్పించాలన్నది వారి సంకల్పం. అంటే వారి అంతరంగ ప్రయాణాన్ని నమో ప్రేక్షకులకు అందించే ఉద్దేశంతోనే ఈ చిన్ని వీడియో. నవంబర్ 17న వారి జన్మదిన కానుకగా చంద్రుడికో నూలుపోగులా నమో సమర్పించుకుంటున్నటువంటి పుష్పగుచ్చం లాంటి చిత్రగుచ్చం ఇది. కొంతమంది నాయకులుగా ముందుకు నడుస్తారు, మరికొంతమంది సమాజ సేవకులవుతారు, ఇంకొంతమంది ధర్మాన్ని ఆచరిస్తూ మార్గదర్శకులై స్ఫూర్తిగా నిలుస్తారు. కొంతమంది మాత్రమే నాయకులుగా, సమాజ సేవకులుగా, మార్గదర్శకులుగా అన్ని పాత్రల సమాహారంగా నిలుస్తారు. వారిలో మొదటి వరుసలో ఉన్నది డాక్టర్ కోడూరు ఈశ్వరి varaprasad reddy గారు. ఔషధ రంగం వారిని అగ్రపీఠాన నిలిపింది. అప్పుడు అంతే వినమ్రతతో ఉన్నారు. వారి గొప్ప సేవలకు భారత ప్రభుత్వం పద్మభూషణ్తో సన్మానించింది. అప్పుడు నేలమీదే కాళ్లు మోపి ఉంచారు. అసామాన్యంగా 200కు పైగా అవార్డులొచ్చాయి. అప్పుడూ అంతే నిరాడంబరంగా ఉన్నారు. సమాజం పట్ల అంకిత భావం, విలువలు, ధర్మం పట్ల ఆప్యాయతానురాగం వారి ప్రతి కదలికలో సుస్పష్టం. కారణాంతరాల వల్ల హైదరాబాద్ బ్యాటరీస్ నుంచి విడిపోయిన క్షణం, ఆనాటి వారి మానసిక పరిస్థితి, ఎటెళ్లాలో తెలియని అయోమయం, వారి అంతరంగంలో అలజడి. అలాంటి సమయంలోనే ప్రకృతి నిర్ణయాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి, జీవితగతిని మారుస్తాయి. అప్పుడు అదే జరిగింది. భారత్ను తక్కువ చేసి మాట్లాడిన సందర్భము వారిని కలిచివేసింది. శాంతా బయోటెక్స్ పేరుతో ఔషధ రంగంలో అడుగుపెట్టిన క్షణమది. వారి అంకిత భావానికి, పట్టుదలకు నమో కనెక్ట్ అయిన సందర్భం కూడా అదే. ఔషధ రంగంలో అగ్రపీఠాన్ని అధిరోహించారు. ఇదే సమయంలో ఓ వ్యాక్సిన్ గురించి పరిశోధించి ఆవిష్కరించాల్సిందిగా ఒక ప్రతిపాదన వచ్చింది. ఎన్నో ప్రసిద్ధ కంపెనీల వల్ల సాధ్యం కాలేదు. మరెన్నో వెనక్కి వెళ్ళిపోయాయి. కానీ ఒక్క సంస్థ నిలబడింది. అదే డాక్టర్ వరప్రసాద్ గారి నేతృత్వంలోని shantha biotech. ఆవిష్కరించబడిన ఔషధం హెపటైటిస్ బి. కానీ అక్కడ మళ్లీ ఎన్నో దేశాలు ఆ వ్యాక్సిన్ని అమలు చేసినా చాలా ఏళ్లపాటు భారతదేశంలో అమల్లోకి రాలేదు. varaprasad reddy గారిని తీవ్ర నిరాశకు గురిచేసిన విషయం అది. ఆ తర్వాత అదే వ్యాక్సిన్ సంచలనమైంది, పిల్లల ప్రాణాల్ని రక్షించింది. ఆ సందర్భంలో అప్పటి యూనియన్ మినిస్టర్ రేణుకా చౌదరి గారు ఇచ్చిన ప్రశంసను నేటికీ గుర్తు చేసుకుంటారాయన.
వరప్రసాద్, ఈ వ్యాక్సిన్తో పిల్లల్ని కాపాడి లక్షల తల్లుల ఆశీర్వాదం పొందావు అని. అదొక చిరస్మరణీయ గొప్ప పురస్కారం అంటారాయన. ఇవాల్టి రోజుల్లో న్యూస్ పేపర్స్ తిరిగేస్తే కనిపించేవి న్యూస్ కాదు, వ్యూస్ మాత్రమే. ఇక సినీ రంగం గురించి అయితే చెప్పక్కర్లేదు. ఇవాళ రేపు వస్తున్న సినిమాలు చూస్తే మానసికంగా అస్వస్థతకు గురవుతాను అంటారాయన. అన్నీ కాకపోయినా దాదాపు అలానే ఉన్నాయి అనే అభిప్రాయం వారిది. అందుకే విలువలు, సంస్కారం ఉన్న పాత చిత్రాల్నే నేటికి గుర్తు చేసుకుంటూ ఉంటారు. వాటిలోని పాటల్ని నెమరు వేసుకుంటూ ఉంటారు. ఇదే కోవలో టీవీ రంగం, అందులోని సీరియళ్లు అనేది వారి భావన. ఈ రోజుల్లో బాగా చర్చకు వస్తున్న అంశం సనాతన ధర్మం. సైన్స్ని నమ్మొచ్చు, కానీ దానికి ఆధారం మన వేదాలు, ఉపనిషత్తులే. మళ్లీ కారకుడు భగవంతుడే. ఇప్పటికీ ఉన్నదాన్ని కొంచెం కవర్ తొలగించి డిస్కవర్ చేస్తున్నాడు సైంటిస్ట్. నా దృష్టిలో అప్పటికే ఉన్నదాన్ని అంగీకరిస్తున్నాడు కాబట్టి సైంటిస్ట్ కూడా భక్తుడే, ఆస్తికుడే అని స్పష్టం చేస్తారు డాక్టర్ వరప్రసాద్ గారు. ధర్మం గురించి మహాభారతంలో వివరించినట్టు ఇతరులు మనకు ఏం చేయకూడదు అని భావిస్తామో అది మనం స్వయంగా ఇతరులకై తలపెట్టకూడదు అన్న మాటలకు తనదైన పంథాలో మరో మాట జత చేశారు. ఈ సమాజంలో ఇతరుల కష్టఫలితంగానే మనం ఏదో రకంగా లాభపడుతున్నాం. అయితే మనమేం చేస్తున్నాం? లాభపడి వదిలేయటమేనా? అది కాదు మన ధర్మం. ఈ సమాజానికి కృతజ్ఞతా భావనతో మనం తిరిగి ఏదైనా చెయ్యాలి అన్న మాటను మన మనసులో చొప్పించే ప్రయత్నం చేస్తున్నారాయన. తల్లి శాంతమ్మ, సహధర్మచారిణి వసంతమ్మ ఇద్దరు మాతృమూర్తులకు అపార గౌరవాన్నిచ్చారు డాక్టర్ varaprasad reddy గారు. శాంతా వసంత ఫౌండేషన్ మొదలుపెట్టి ఎంతగానో సమాజ సేవ చేస్తున్నారు. ఇక శాంతమ్మ గారు మే 23న కాలం చేయటం వెనుక ఆధ్యాత్మిక కోణము, ఆధ్యాత్మిక కథనము ఉన్నాయి. కార్తీక మాసంలో జన్మించిన డాక్టర్ varaprasad reddy గారు నడిపిస్తున్నది స్వయానా సుబ్రహ్మణ్య స్వామి అని బలంగా నమ్ముతోంది నమో. పైగా నమో సిద్ధాంతం ప్రకారమే కనెక్టింగ్ the dots ఆధారంగా ఎంతోమందిని కలుపుకుంటూ గొప్ప పారిశ్రామికవేత్తగా ఎదిగినా సరే ఆధ్యాత్మిక ప్రయాణంతో సమాజంలోని ఎందరినో ఎంతగానో ప్రభావితం చేస్తున్న మహామనీషి వీరు. లైఫ్కి ఒక పర్పస్ ఉండాలి అని వారి జీవితమే ఒక పాఠంలా అందరికీ ఒక సమున్నత బోధ చేస్తోంది. మొదట్లోనే అనుకున్నట్టు వారి సన్నిహితుల చేత వంచించబడ్డ ఏనాడు ఏ క్షణము వారిలో ప్రతీకారేచ్ఛ లేదు. పైపెచ్చు తనకు సరైన దారి చూపి తన బాగుకు దోహదం చేసినటువంటి గురువులుగానే భావిస్తారు వారందర్నీ. తమ కృతజ్ఞత తెలుపుకుంటూనే ఉంటారు. ఇప్పటిదాకా ఎన్నో ఇంటర్వ్యూస్ ఇచ్చారు, ఎంతో సమాచారం పంచుకున్నారు. కానీ ఏదో మిగిలే ఉంది అన్నది వారి భావన. ఎన్నో ఏళ్ల క్రితం వారిని కదిలించిన థింకింగ్ అండ్ సెన్సింగ్ అనే అంశం వెనుక మర్మమేంటి? దాని గురించి వారి అంతరంగం ఏమంటోంది? అదే నమో పరిశోధన. ఇప్పుడు మొదట్లోనే అన్నట్టు డాక్టర్ కోడూరు ఈశ్వరి varaprasad reddy గారి అంతరంగ ప్రయాణాన్ని నమో సిద్ధాంతాలు, విధానాలు వేదికగా మరింతగా శోధించాలన్నదే ప్రయత్నం. అతి త్వరలోనే ఇప్పటిదాకా రాని ఒక అరుదైన, విశిష్టమైన, సమాజహితమైన ప్రత్యేక సంభాషణ కార్యక్రమం డాక్టర్ varaprasad reddy గారితో చేయాలన్నది నమోకు కలిగిన ఆలోచన. అది త్వరలోనే సుసాధ్యం కాబోతోంది. అందరికీ అది ఎంతో ఆత్మీయంగానూ మారబోతోంది. ఇదే సందర్భంలో మన ఆత్మీయ బంధువుకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు అంటోంది నమో.